హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, చేయూత పెన్షన్స్ చాలామందికి రాలేదని చెప్పేసి మెసేజ్లు పెడుతున్నారండి. ఎప్పటి నుంచి ఇస్తారని హైదరాబాద్ వాళ్ళు మాత్రం ఎక్కువగా మెసేజ్లు చేస్తున్నారు. హైదరాబాద్ వాళ్ళకి మాత్రం 25వ తారీఖు దాటిద్దని చాలామందికి అయితే మెసేజ్ చేశానండి. 25 తర్వాతనే హైదరాబాద్ వాళ్ళకి వస్తాయండి. 25 లోపల కొన్ని జిల్లాలకైతే రిలీజ్ చేస్తారు. మిగతా జిల్లాలు రిలీజ్ అయిపోయిన తర్వాతనే హైదరాబాద్ వాళ్ళకి, సికింద్రాబాద్ వాళ్ళకి, సిద్దిపేట వాళ్ళకి, ఇంకా నిజామాబాద్ వాళ్ళకి మాత్రం అప్పుడు రిలీజ్ అవుతాయండి. అందులోనూ అకౌంట్ ఉన్న బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం కొద్దిగా లేట్ అవుతాయి. పోస్టల్ ద్వారా ఇచ్చే వాళ్ళకి మాత్రం త్వరగా ఇస్తారండి. ఈ రోజు నుంచి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్న వారికి మాత్రం పోస్టల్ ద్వారా కంపల్సరీగా రంగారెడ్డి జిల్లా, మేడ్చల్, మల్కాజ్గిరి, నల్గొండ జిల్లా వాళ్ళకి మాత్రం పోస్టల్ ద్వారా ఇస్తున్నారండి అమౌంట్. మీరైతే వెళ్ళి తీసుకోవచ్చు. కాకపోతే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం 25 తారీఖు నుంచి వేస్తారంటండి. ఈ లోపలే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం పోస్టల్ ద్వారా ఇచ్చే వాళ్ళకి మాత్రం కంపల్సరీగా రిలీజ్ అయిపోతాయి వాళ్ళకి మాత్రం. ఇక పోస్ట్ ఆఫీస్ ద్వారా అకౌంట్లో తీసుకునే వారికి మాత్రం ఈరోజు రంగారెడ్డి కంపల్సరీగా ఇస్తారండి. రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, నల్గొండ జిల్లాల వాళ్ళకైతే ఈ అకౌంట్ ద్వారా ఇస్తున్నారు. పోస్టల్ అకౌంట్ ద్వారా అయితే అమౌంట్ ఇస్తున్నారు, వెళ్ళి తీసుకోండి. ఇంకా బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం బ్యాంక్ అకౌంట్లో పడాలంటే 25 నుంచి స్టార్ట్ అవుతాయి అంటండి. ఈ లోపలే అన్ని జిల్లాలకు పోస్టల్ ద్వారా ఇచ్చేవారికి కంప్లీట్ చేసేసి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం 25 నుంచి స్టార్ట్ చేస్తారంట. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి. వాళ్ళందరికీ కూడా దయచేసి తెలియజేయడం వల్ల వాళ్ళందరూ కూడా వెళ్ళి తీసుకుంటారు. పెన్షన్ అనేది పోస్టల్ ద్వారా ఇస్తున్నారని వాళ్ళందరికీ కూడా దయచేసి తెలియజేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా వీడియోని షేర్ చేసి వాళ్ళకి కూడా హెల్ప్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.